కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని ఏర్పరచుకొని 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో అతి పేదవాడికి Telangana రాష్ట్రంలో ఎన్నికలకు ముందు Congress పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు హామీలు, దానిలో ముఖ్యంగా అతి పేదవాడికి సంక్షేమం అందాలి, అతి పేదవాడికి ప్రభుత్వ ఫలాలు అందాలి అనే ఒక దృఢ సంకల్పముతో రేపు 26 జనవరి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు కొడంగల్లో, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో సహా నేను కూడా ఏదో ఒక నియోజకవర్గంలో ఈ 4 బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, స్కీములు ప్రారంభిస్తూ ఉన్నాం. మిత్రులారా, మీకు తెలుసు, Congress పార్టీ ఎన్నికలకు ముందు 2023లో ప్రజల అవసరాల్ని, ప్రజా ఆకాంక్షల్ని, ప్రజల ఆశయాల్ని గుర్తించి మేనిఫెస్టో పొందుపరచడం జరిగింది. నా రాజకీయ జీవిత 40 సంవత్సరాల్లో ఇంత ఘనంగా Telangana రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే కాకుండా ఇంత బృహత్తమైనటువంటి సంక్షేమ పథకాలు ఇవ్వడము, అది సాధ్యపరచడం అనేది నా రాజకీయ జీవితంలో మొదటిసారిగా చూస్తూ ఉన్నాను. 12 మాసాలైంది అధికారంలోకి వచ్చి టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లలో చేయలేనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకి చేరువలోకి తీసుకెళ్తూ మేము ఇచ్చిన వాగ్దానాన్ని పూరిస్తున్నటువంటి శుభ సందర్భం. ప్రమాణ స్వీకారం చేసిన రోజునే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలకి ఉచిత బస్సు ఇవ్వడం, ఆరోగ్య బీమా 10 లక్షలు పెంచడం, ఉచితంగా 200 యూనిట్ల ఇప్పుడు కరెంటు కాల్చుకుంటే ఉచితంగా కరెంటు సరఫరా చేయడం, ఆ తర్వాత దాదాపు 22,000 కోట్లు రుణమాఫీ చేయడం, పేద రైతు ఎవరైతే వ్యవసాయాన్ని నమ్ముకొని జీవనం సాగిస్తున్న రైతులకి రైతు భరోసా కింద 12,000 రూపాయలు ఇవ్వడం, నిరుపేదలైనటువంటి రైతులేని భూములకి, భూమి లేని రైతులకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మరొక 12,000 ఇవ్వడం, ఇవాళ ప్రజలు 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకం, రేషన్ కార్డులు, రేపు ఘనంగా ప్రారంభించుకోబోతున్న సందర్భంగా నేను Telangana ప్రజలకి ఈ శుభవార్త తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా పండుగ జరుపుకోవాల్సిన తరుణం ఇది. పార్టీ శ్రేణులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిసిసి అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు అందరూ కూడా ప్రతి గ్రామంలో పండగ జరుపుకోవాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. కారణం ఏంటంటే, Telangana వస్తే మా బతుకులన్నీ కూడా బంగారమయమవుతాయి, మా ఇళ్ళలో ఎవరికో ఒకరికి ఉద్యోగం వస్తుంది, అల్లుడు వస్తే పడుకోవడానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుంది, చదువుకున్న ప్రతివాడికి ఉద్యోగం వస్తుంది, ఈ దేశం ఈ రాష్ట్రం బాగుపడుతుందని నమ్మి బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేస్తే ఏ రకంగా ఎలగబెట్టారో మనం చూసాం. ప్రజల ఆశల్ని ఆశయాల్ని వమ్ము చేస్తూ, ప్రజల కలల్ని నీళ్లు జల్లుతూ 10 ఏళ్ళు ఏదైతేగా దోపిడీకి పాల్పడ్డ బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు కనువిప్పు కలగాలి వారికి. ప్రతి మీటింగ్లో ప్రజల్ని నీళ్లూరించే వాగ్దానాలు. అవ్వా అల్లుడస్తే ఎక్కడ పడుకుంటాడే? అప్పటికే Congress ప్రభుత్వం దాదాపు కొన్ని లక్షలు, 50 లక్షల పైచీలకు ఇల్లు ఇస్తే ఇది సరిపోదు, నేను 2 బెడ్రూమ్లు ఇల్లు ఇస్తానని నమ్మబులకి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ ఎక్కడ కూడా ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే పరిస్థితికి రాలే. బీదవాడికి అనునిత్యం ఉపయోగపడే రేషన్ కార్డులు 10 ఏళ్లలో ఒక తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలే, ఉద్యోగాలు ఇచ్చిన పాపాన పోలే. ఇంటి నిండా ఉద్యోగాలు పెట్టుకున్నారు, అల్లుడు, బిడ్డ, మేనల్లుడు, తమ్ముడు, సడ్డకులు అందరూ ఉద్యోగాలు పెట్టుకున్నారు. కానీ బీద ప్రజలు ఏదైతే ఆత్మ బలిదానం చేసి Telangana తెచ్చుకున్నారో ఆ కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వాలన్న ధ్యాస కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేకుండా పోయింది. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని దోపిడీ గురి చేసి 7.5 లక్షల కోట్ల అప్పుల ముంచి మా చేతిన పెట్టిపోయినటువంటి సందర్భం. అందుకే Congress పార్టీ ప్రజలు ఆదరించిన వేళ మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎంత ఆర్థిక నిర్బంధం ఉన్నా ఒకటొకటిగా తీరుస్తూ వస్తూ ఉన్నాం. రేపు రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా బీద ప్రజలు పండుగ జరుపుకోవాల్సిన తరుణం. 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి మీకు రేషన్ కార్డు రాబోతా ఉన్నాయి. 10 ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఇందిరమ్మ ఇల్లు రాబోతా ఉన్నాయి. రైతు భరోసా, రైతు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇప్పటికే ఇస్తా ఉన్నాము. రైతులకు రుణమాఫీ చేసి ఉన్నాము. ఒక్క సంవత్సరంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చి ఉన్నాము ఈ రాష్ట్రంలో.
10 ఏళ్లలో వారు 50,000 ఉద్యోగాలు ఇస్తే మేము ఒక్క సంవత్సరంలో 56,000 ఉద్యోగాలు ఇచ్చి ఇది ప్రజల ప్రభుత్వం, ఇది నిరుద్యోగుల ప్రభుత్వం, ఇది బీదల ప్రభుత్వం అనే మాట నిలబెట్టుకుంటున్న సందర్భం. అందుకే మీ ద్వారా నేను Telangana ప్రజలకి పిలుపునిస్తా ఉన్నాము. గణతంత్ర దినోత్సవం జరుపుకున్న రేపు ఇది మరొక పండగలాగా జరుపుకోవాలి. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, Congress ప్రభుత్వం ప్రజలకిచ్చిన వాగ్దానాన్ని సంపూర్ణంగా పూరిస్తున్న ఈ వేళ Congress శ్రేణులతో పాటు ప్రజలు కూడా పండగ జరుపుకోవాలి. పోయిన పాలకులకి కనువిప్పు కలగాలి. ఏ రకంగా మేము ప్రజల్ని 10 ఏళ్ళు మోసం చేస్తూ పబ్బం గడుపుకున్నామో వారికి తెలియపరచాలి. Congress అంటే ప్రజల ప్రభుత్వం, Congress అంటే బీదల ప్రభుత్వం అని చెప్పే విధంగా ఈ గొప్ప కార్యక్రమాలు రేపు జరుపు తలపెట్టినాం. యథేచ్ఛగా దోపిడీ గురి చేసినటువంటి Telangana ని బీఆర్ఎస్ నాయకులు కడుపు మంటతో మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ. నేను మళ్ళీ మీ ద్వారా వారిని అడుగుతా ఉన్నాను, మీరు 10 ఏళ్ల పాలన, మా సంవత్సరం పాలన పై ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధము. 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడమే కాకుండా యథేచ్ఛగా వాడుకొని దోపిడీ గురి చేసిన మీ కుటుంబం ఇప్పుడు మీ కనువిప్పు కలగాలి. Congress ప్రభుత్వం, Congress నాయకులు ఏ విధంగా బీద ప్రజానీకం కోసం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తున్నారో మీకు కనువిప్పు కలగాలని ఈ ప్రజల ద్వారా కోరుతా ఉన్నాను. నిన్న చెప్పాం మేము పెట్టుబడులు 1,75,000 కోట్ల పెట్టుబడులు, 78,000 కోట్ల పెట్టుబడులు రావడం అంటే ఆషామాషి కాదు. అదనంగా దాదాపు 50,000 పైచిలుకు ఉద్యోగాలు వస్తూ ఉన్నాయంటే ఆషామాషి కాదు. ఇది చేతల ప్రభుత్వం నిరూపించే విధంగా నిన్న వచ్చిన పెట్టుబడులు కానీ, ఇవాళ మేము బీద ప్రజలకి ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా మా మీద నమ్మకంతో Congress పార్టీ సోనియా గాంధీ గారు ఒక మాట ఇస్తే నిలబెట్టుకుంటారని నమ్మకంతో మాకేదైతే ఓటేసి గెలిపించినారో అదే భావంతో, అదే కృతజ్ఞత భావంతో ప్రజలకు చేరువై పనిచేస్తున్న సందర్భం ఇది. రేపు ముఖ్యమంత్రితో సహా ఎవరికి కూడా హాలిడే లేదు. గణతంత్ర దినోత్సవం జరుపుకున్న తర్వాత ఎవరి క్షేత్రాల్లో వారెళ్ళి ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తూ ఉన్నాం. రేపు దినమంతా కూడా పండగ జరుపుకున్నటువంటి సందర్భం. Congress నాయకులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి పండగ జరుపుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేశారు కదా.
పేర్లు పెడితే మేము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబల్ బెడ్రూమ్లు ఇవ్వమంటున్నారు. అదేవిధంగా రేషన్ కార్డు మీద ప్రధానమంత్రి ఫోటో లేకపోతే కూడా రేషన్ బియ్యం ఇవ్వమని కేంద్ర మంత్రి బండి సంజయ్ కామెంట్ చేశారు.
దిగజాడు రాజకీయం అంటాం దీన్ని. ఇది కూడా కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి ఎంత దిగజాడు మాట్లాడితే ఎట్లా? ప్రధానమంత్రి అందరం గౌరవిస్తాము, మోడీ వ్యక్తిగతంగా చూడం కదా, ప్రధానమంత్రికి అందరం గౌరవిస్తాము.
ఇందిరమ్మ పేరు కాదు, ప్రధానమంత్రి ఆవాస్ ఉంటేనే ఇస్తామంటారు.
ఎందుకు ఇందిరమ్మ పేరు పెట్టకూడదు? ఇందిరమ్మ త్యాగం ముందర మీ త్యాగం ఏంటి? ఇందిరమ్మ త్యాగం ముందర మోడీ, అసలు మోడీ పర్సనాలిటీ ఎంత? ఇందిరమ్మ త్యాగం ఎక్కడా? ఇందిరమ్మ రాజకీయ పరిణతి ఎక్కడా? ప్రపంచవ్యాప్తంగా ఉక్కుమహిళగా పేరు పొందినట్టు ఇందిరమ్మ పేరు పెట్టుకుంటే మీ కడుపు నొప్పి ఏంటి? పథకాలు పేర్లంత మాత్రాన మీరు మేము ఇవ్వము అంటే ప్రజల యొక్క ఆకాంక్షలు మీరు కించపరిచినట్టే. బండి సంజయ్ గారు ఒక రకంగా ఈ రకంగా మాట్లాడిన క్షమాపణ చెప్పాలి. ఇందిరమ్మ ఈ దేశ ప్రజలందరూ కూడా ఇప్పటి గుండెలు పెట్టుకొని ఒక తల్లిగా చేసుకున్న మహానాయకురాలు. ఆవిడ పేరు పెడితే మీకు ఇంత నొప్పి అంటే ఏ రకంగా అంటారు? ఏ హక్కుతో అంటా ఉన్నారు మీరు? ఇందిరమ్మ పేరు పెడితే ప్రధానమంత్రి ఫోటో పెట్టుకుని కార్యక్రమాలు ఇవ్వలేమని. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం, మేము ఎక్కడ కూడా పార్టీ చూడట్లేదు కదా, ఎవరు అర్హులైతే వారికి ఇస్తా ఉన్నాం. ఇంత దిగజారు రాజకీయాలు చేయొద్దని నేను బండి సంజయ్ గారు హితవు పలుకుతా ఉన్నా. ఇందిరమ్మ ఈ దేశంలో గొప్ప మహానాయకురాలు, ఈ దేశంలో కూడా ప్రపంచవ్యాప్తంగా పేరు గడించినటువంటి భారతదేశానికి ఒక పేరు తెచ్చినటువంటి ఉక్కు మహిళగా చెందినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు. ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రాణాలు అర్పించారు ఈ దేశం కోసము. అరే మీ ఇళ్లలో శునకాలు కూడా చావాలి దేశం కోసం. గాంధీ కుటుంబంలో అందరూ ప్రాణత్యాగం చేస్తారు, దేశం కోసం ప్రాణత్యాగం చేస్తారు. ఇందిరాగాంధీ తూటాలకు బలైంది, రాజీవ్ గాంధీ బాంబు దాడులకు బలయ్యాడు, నెహ్రూ 9.5 సంవత్సరాలు నిరాటకంగా జైల్లో ఉన్నాడు. ఎవరు చేయగలుగుతారు ఈ కార్యక్రమాలు? ఇంత త్యాగం ఎవరు చేయగలుగుతారు? అలాంటి కుటుంబాన్ని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా ప్రజలు క్షమించరు. ప్రధానమంత్రిగా అందరం కూడా గౌరవిస్తాము, కానీ మీరు ఇంత దిగజారు రాజకీయాలు చేస్తే ప్రజలు సహించరనే మాట మీ ద్వారా వారికి స్పష్టం చేస్తా ఉన్నాను. ఇంకా
సార్, ఇప్పటి వరకు కేవలం ముందస్తుగా ప్రజాపాలన దరఖాస్తులోనే కదా కాకుండా అందుకంటే బిఫోర్ రేషన్ కార్డులు అప్లై చేసుకున్న వారికి ఇప్పటి వరకు ప్రజాపాలనలో చేసుకున్న వాళ్ళకు, మొన్న చేసుకున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డులు రావడానికి
రేషన్ కార్డ్ అనేది నిరంతర ప్రక్రియ, దీంట్లో స్క్రూటినీ జరుగుతుంది. మేము దానిలో పొందుపరిచిన నిబంధన ఏంటంటే, ఇప్పుడు ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కూడా అతి నిరుపేదవాడయి వారికి ఇల్లు లేకుంటే వారు అర్హుడు అవుతాడు. ఇప్పుడు చాలా చోట్ల మాకు కూడా కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, ఇల్లున్న వారికి ఇల్లు పేర్లు వచ్చాయని. ఇవన్నీ కూడా స్క్రూటినీ జరుగుతాయి.
ఈ లేదా చేస్తాం. అవసరం ఉన్నప్పుడల్లా ప్రజల ప్రభుత్వం ఇది. కొంత కట్టడి పీరియడ్ పెట్టుకున్నా అవసరం వచ్చినప్పుడు ప్రజలను ఆదుకోవడానికి సడలింపులు కూడా ఉంటాయి. ఇప్పుడు పీరియడ్ పెట్టారు, అప్లై చేశారు, స్క్రూటినీ అవుతుంది. నిజంగా లబ్ధి పొందాల్సిన వాడు, అర్హత ఉన్నవాడికి డెఫినెట్గా ఆ లబ్ధి చెందాలనేది మా కోరిక. ఎవరికి కూడా బీదవాడు ఎవరికి కూడా ఈ పథకం చేజారిపోకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాము. చాలా చోట్ల కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి, కంప్లైంట్స్ చాలా చోట్ల వస్తూ ఉన్నాయి. దీన్ని కూడా స్క్రూటినీ చేసి నిజమైన పేదవాడికి అందేలా ప్రయత్నం చేయాలనేది మా కోరిక.
సంబరాలు చేయాలన్నారు, ఏ విధంగా ఏమైనా కార్యాచరణ ఇచ్చారా సార్?
గ్రామాలలో గ్రామ సభలు జరిగాయి. అక్కడ వరకు క్లారిటీ ఉంది. అప్లై చేసుకున్న వాళ్ళు అప్లై చేసుకుంటున్నారు, పాత వాళ్ళంతా గ్రామాలకు వెళ్ళారు. నగరంలోనే స్థిరపడ్డటువంటి వాళ్ళ పరిస్థితి కాస్త కన్ఫ్యూజన్లో ఉంది. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఎట్లా నగరంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎట్లా బయటపడాలి?
ఇప్పుడు ఏదైనా ఒక ప్రొసీజర్ ప్రకారం అప్లై చేసుకోవాలి. అప్లై చేయకుండా అయితే పిలిచి ఇవ్వలేము. మనకు ఎలా తెలుస్తుంది? అప్లై చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది, చేసుకోవాలి. దానికో సమయం పెట్టాం, దానికో టైం పెట్టాం. అప్లై చేసుకున్న సమయంలో అప్లై చేసుకోవాలి. ఇంకా రాని వారు ఏమైనా ఉంటే రేపు ప్రభుత్వం మళ్ళీ ఆలోచిస్తారు.
కానీ ఇందిరమ్మ కమిటీలను గతంలో వేయడం జరిగింది. కానీ ప్రస్తుతం ఇందిరమ్మ కమిటీకి సంబంధించి పార్టీ కార్యకర్తలకు ఇచ్చారు. కానీ ఇప్పుడు అసలు వాళ్ళకి సంబంధం లేకుండా ఈ లబ్ధిదారులు ఎట్లా తెలుస్తుంది
అంటే ఇప్పుడు ఒకటి, అందుకే మేము పదే పదే చెప్పేది ఏంటంటే, గతంలో మాదిరిగా ఎమ్మెల్యే కోటా అని, అక్కడ కార్పొరేటర్ కోటా అని ఇలా పెట్టడం వల్ల అప్పుడు ఇల్లు ఎవరికి రాసుకున్నారు? నాయకులు వారి వారి అనుయాయులకి, వారి వారి కార్యకర్తలకు రాసుకున్నాడు. తద్వారా నిజమైన పేదవాడికి అన్యాయం జరిగింది. ఇవాళ మేమేమంటా ఉన్నామంటే, ఆ నిబంధన ఏంటంటే పార్టీలకి నిమిత్తం లేకుండా వాడు పేదవాడై ఉండి వానికి ఇల్లు లేకుండా వాడికి ఇల్లు రావాలి. దీంట్లో పార్టీ నిమిత్తం లేకుండా పారదర్శకంగా ఇవ్వాలనేదే మా ఆలోచన. ఆ దశగా ప్రయత్నం జరుగుతూ ఉంది.
మీరు కూడా మీ ఇప్పుడు వచ్చిన పేర్లను కూడా మీ కార్యకర్తలకు ఇవ్వమంటే ప్రయారిటీ ఇస్తారు.
ఎక్కడ ఇప్పుడు మా కార్యకర్తల మీద గొగ్గోలు పెడుతున్నారు మా పేర్లు లేవని, చాలా చోట్ల అదే కంప్లైంట్ వస్తుంది మాకు.
మీ పార్టీ ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ ఆయన స్టేట్మెంట్ చేసింది, మాకు తెలియకుండా లిస్టు రిలీజ్ కావద్దు, కలెక్టర్లకు వార్నింగ్ ఇస్తున్నా, ఫస్ట్ Congress వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత మిగతా వాళ్ళకి.
ఎక్కువ మంది అయితే
వ్యక్తిగతంగా ఎవరేం మాట్లాడినా ముఖ్యమంత్రి గారు ఏదైతే స్పష్టంగా మాట్లాడినారో ఈ పథకాల మీద అదే చెల్లుతుంది.
గాంధీ భవన్లో ఇంతకుముందు అంటే భద్రాద్రి కొత్తగూడెం సంబంధించిన యువకులు కొట్టుకున్నారు, సంగారెడ్డిలో కూడా అయింది. అంటే స్థాయి అధ్యక్షుడికి అర్హత లేకుండా అర్హత లేని వాళ్ళకి ఇచ్చారు అని చెప్పేసి విమర్శలు వచ్చాయి. దీనిపైన మీరు ఏమంటారు?
సమగ్రంగా విచారణ జరుపుతూ ఉన్నాము. ఇరువైపుల వాదనలు విన్నాను నేను. అవన్నీ కూడా క్లారిటీగా సర్టిఫికెట్స్ తెప్పించమని చెప్పాను. అర్హత లేకుండా ఒకళ్ళు ఓవర్ ఏజ్ అయి ఉండి ఆ పిల్లాడు ఎలక్ట్ అయితే దాని మీద కూడా మేము కేంద్ర యువజన Congress కి లేఖ రాస్తాము. వాస్తవాలు తెలుసుకొని తగు నిర్ణయం చేయాల్సిందిగా రేపే నేను కేంద్ర యువజన Congress సెంట్రల్ లీడర్షిప్కి లేఖ రాయబోతా ఉన్నాను.
సార్, గద్వాల స్టార్ట్ అయిన లొల్లి గాంధీ భవన్ వయా బీజేపీ పార్టీ ఆఫీస్ ని పటాన్చెరు దాకా చేరింది. కానీ పీసీసీ mahesh kumar goud ఇంకా మౌనం వీడట్లేదని బయట ప్రచారం ఉంది. మౌనం వీడాలి.
మౌనంలో ఉంటే చాలా పనులు జరిగిపోతాయి. మౌనంగా చాలా పనులు చేయొచ్చు.
మీరు ఎక్కడ ప్రారంభిస్తారు?
నేను రేపు షాద్నగర్ పోయే ప్రయత్నంలో ఉన్నాను.
సీఎం ఎక్కడి నుంచి ప్రారంభిస్తారు సార్?
ఇప్పుడు రేషన్ కార్డు ఉండి
మీరు
సీఎం గారు కొడంగల్ పోతా ఉన్నారు.
క్రమశిక్షణ చర్య తీసుకుంటారు కదా.
కమిటీ వేసాము. ఏదైనా ప్రజాస్వామ్య పద్ధతంగా వాస్తవాలు తెలుసుకోకముందు ఎవరి మీద కూడా చర్యలు తీసుకోలేము. వస్తాయి, మనం వాళ్ళకి కొంత టైం పెట్టాము. ఎమ్మెల్యే గారు కూడా బిజీగా ఉన్నారు. పోయి తీసుకొని వచ్చిన తర్వాత డెఫినెట్గా దాని మీద ఏం చేయాలో ఆలోచిస్తాం.
క్షేత్రస్థాయిలో ఒరిజినల్ Congress కార్యకర్తలకు ప్రియారిటీ ఇవ్వట్లేదు, మధ్యలో ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే ప్రియారిటీ ఉంటుంది అనేది కూడా.
లేదు, అందుకే నేను బాహటంగా నిన్న చెప్పిన మాట ఏంటంటే, ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చారు, వేరొక పార్టీల ఎన్నిక మా పార్టీకి వచ్చినారు, మా పార్టీ కార్యక్రమాలు నచ్చి ఈ ప్రభుత్వానికి వెన్నుదండగా ఉండవచ్చాను. వారి గౌరవిస్తూనే అక్కడ ఉన్నటువంటి పాత తరం Congress నాయకత్వాన్ని కాపాడుకోవాలనేది పిసిసి అధ్యక్షుడి యొక్క తపన. ఆ తపనలో నాకు కూడా కొద్ది ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. డెఫినెట్గా దాన్ని సమతుల్యం పాటించి ఇద్దరిని కూడా కూర్చోబెట్టి అక్కడ ఇన్ఛార్జ్ మంత్రులకు ఇప్పటికే సూచనలు ఇవ్వడం జరిగింది, వారిని కోరడం జరిగింది. మేము జిల్లాలో ఇలాంటి పరిస్థితులు ఎక్కడ ఉన్నాయో వాటన్ని కూడా ఛేదించి పరిష్కరించడం చేయాల్సిందిగా ఇన్ఛార్జ్ మంత్రులందరూ కూడా కోరడం జరిగింది.
మరి ఇప్పటికే రేషన్ కార్డు ఉంది, పేరు ఏదన్నా డిలీట్ చేయాలన్నా యాడ్ చేయాలన్నా ఆప్షన్ ఉందా?
ఇవన్నీ కూడా ఇప్పుడు అధ్యయనం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏది ఏమైనా ఖచ్చితంగా ఇదే చేయాలని లేదు. నేను మీ ద్వారా ముఖ్యమంత్రి గారి ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను, ఎక్కడ ఏ అవసరం ఉంటే ప్రజల అవసరం మేరకు వెసులుబాటు చేసే విధంగా దాన్ని మోడిఫై చేయాల్సిందిగా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.
రేషన్ కార్డు
రేషన్ కార్డులో కానీ ఇందిరమ్మ ఇల్లులో కానీ ఇవన్నిట్లో కూడా లొసుగులు ఎక్కడైతే జరుగుతాయో అవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉన్నది. నిజమైన లబ్ధిదారుడు కాకుండా పక్కదారిని వచ్చిన వాడు, అర్హత లేని వాడు వస్తే డెఫినెట్గా దాన్ని స్క్రూటినీ చేయాలి. అర్హత కలిగిన వారు తప్పిపోతే వారిని ఆదుకునే విధంగా దీన్ని కొంచెం మాడిఫై చేయాల్సింది కూడా నేను విజ్ఞప్తి చేస్తాను.
రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందంటున్నారు. రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుందంటున్నారు.
వస్తారు, ఎవరు భరోసా ఇస్తారు, ఎవరు ఆత్మహత్యలు చేసుకోవద్దని కేటీఆర్ చెప్తున్నారు.
దయ్యాలు వేదాలు వల్లిస్తాయట పాతకాలం, నేను నాకు కూడా తెలియదు, విన్నాను. ఇప్పుడు 10 ఏళ్ళు రాక్షసులాగా ఈ రాష్ట్రాన్ని భక్షించి 10 ఏళ్ళు ఏం వెలగబెట్టారు? ఇవాళ ఎంత బృహత్తరమైన కార్యక్రమం చేస్తా ఉన్నాం మేము. మీరు ఒక్క రేషన్ కార్డు కూడా ఎందుకు ఇవ్వలే బీద ప్రజానికని నేను ఇవాళ అడుగుతా ఉన్నాను. ఒక్కటంటే ఒక్క రేషన్ కార్డు మీరు 10 ఏళ్ల కాలంలో ఎందుకు ఇవ్వలే?
6 లక్షలు ఇచ్చినామని చెప్తున్నారు.
అన్ని దొంగ మాటలు చెప్తా ఉన్నారు. 6 లక్షలు ఒక లెక్క అమ్మా, 3.5 కోట్లలో
మీరు ఒక్కరు కూడా కాలేదు అంటే 6 లక్షలు.
3.5-4 కోట్ల ప్రజల్లో అసలు ఏమి ఇవ్వలేదని నేను చెప్తాను. నాకున్న లెక్క ప్రకారం ఏమి ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వాల్సిన అవసరం మీరు గుర్తించలేదు 10 ఏళ్ళుగా? అంటే బీద ప్రజానీకం యొక్క బాధ మీకు పట్టలే. డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్ ప్రతి ఎన్నికలో మాట్లాడిన మీరు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారో ఈ కేటీఆర్ గారు లెక్క చెప్పాలి. అలా నీకు దమ్ము, ధైర్యం, ప్రజాస్వామ్య నమ్మకం, నేను ఒక రాజకీయ నాయకుడు, నాకు కొంత విలువ ఉంది, ప్రజల్లో నాకు కొంత పరువు ఉంది అనుకుంటే మీ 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 అందరినీ పిలిచి లెక్క చెప్పాలి. ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు, ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చారు ఈ 10 ఏళ్లలో. అరే మీకు మాకు పోలికేంటయ్యా, మీరు 10 ఏళ్లలో చేయలే, మేము సంవత్సరం చేసి చూపిస్తా ఉన్నాం. సత్తాగల నాయకత్వం ఉంది మా దగ్గర, సత్తాగల ప్రభుత్వం మాది. కాబట్టి మీరు 10 ఏళ్ళు పడుకున్నారు, మేము సంవత్సరం 12 మాసాల్లో ఈ కార్యక్రమాలను చేసి చూపిస్తా ఉన్నాం. ఏ రకంగా చేస్తా ఉన్నాం? మీకు ఆర్థిక వెసులుబాటు ఉండే ఆ రోజు, ఇలా ఆర్థిక నిర్బంధం ఉంది మాకు. ఇలాంటి సమయంలో చేసి చూపిస్తా ఉన్నాం. ఇంకా మీరు మాట్లాడితే వాళ్ళు అనుకుంటారు ఇంకా పగటి కళ్ళగా అంటా ఉన్నారు. ఇంకా కేసీఆర్, కేటీఆర్ ఇంకా మాకు రాజకీయ మనుగడ. నేను చాలా సందర్భాలు చెప్పాను, వచ్చే ఎన్నికల నాటికి రాజకీయ ముఖ చిత్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదు, ఉండదు కాక ఉండదు. ప్రజలు ఆల్రెడీ నిర్ణయమై ఉన్నారు.
ఆర్థిక నిర్బంధం అంటున్నారు. ఇప్పటికే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లే కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ఎలా ఇస్తారు?
అదే ప్రయత్నం, ఆ గొప్పతనం మాది. అందుకే మేము గొప్ప వాళ్ళం ఎందుకు చెప్పుకుంటా ఉన్నాం? ఇంత నిర్బంధం ఉన్నా దాన్ని ఛేదిస్తూ ఉన్నాం. ఆయనకున్న వెసులుబాటు మాకు లేదు. అప్పు చేసిపోయినాడు.
బీఆర్ఎస్ లేకపోతే ఎవరితో ఉంటుంది సార్ మీ ఫైట్?
అవును,
బీజేపీ.
బీఆర్ఎస్
ఎవరితో ఉంటుంది, రేపు ఇంకో కొత్త పార్టీ వస్తుంది, ఎవరితోనే ఉండేది ఉంటుంది. బట్ బీఆర్ఎస్ మాత్రం ఉండదు రాజకీయ ముఖ చిత్రంలో.
అన్నీ చేసుకుంటారా సార్?
4 ముక్కలు అవుతుంది బీఆర్ఎస్ పార్టీ, 4 ముక్కలు అవుతుంది. మెరజ ఎటోడు వస్తూ అందులో ఎవడో ఒక నాయకుడు వస్తూ వస్తాడు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, రేపు బీఆర్ఎస్ పార్టీలో ఇవాళ కూడా చెప్తా ఉన్నాను, తండ్రి కొడుకులు తప్ప, అంటే మీకు అర్థమైంది, ఇంకెవ్వరు మిగలరు.
ఇప్పుడు అల్లుడు మీ దగ్గరికి వస్తాడు, బీజేపీ
చూద్దాం అడుగులు ఎట్టేస్తారో చూద్దాం, ఎవరు ఎటుపోతారనేది భవిష్యత్ తెలుస్తుంది.
మీరు రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న హరీష్ రావు.
ఇప్పటి వరకు ఎవరిని ఆహ్వానించలే, సమయం వచ్చినప్పుడు ఆలోచిస్తాము.
సార్, మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే సంగారెడ్డి జగ్గారెడ్డి.
ట్వీట్ చేస్తా ఉన్నారు, ప్రభుత్వం కక్షపూరితంగా చర్యలు తీసుకుంటుంది, మానుకోవాలి అనేటువంటి.
ఎవరి మీద చర్యలు?
ఏమో పార్టీ ప్రభుత్వం సమన్వయం చేసుకోవాలని చెప్తా ఉన్నారు.
రాజకీయ
టీఆర్ఎస్ రాజకీయ పరంగా కక్షపూరితంగా వ్యవహరించొద్దు అనేటువంటి స్టేట్మెంట్. టీఆర్ఎస్ మద్దతుగా ఆయన మాట్లాడుతున్నారు.
జగ్గారెడ్డి గారు ఏం మాట్లాడినా నాకు తెలియదు, కానీ నాకు తెలిసి 12 మాసాల్లో ఎవరి మీద కూడా రాజకీయ కక్ష సాధింపు జరగలే. మేము 10 ఏళ్లలో అనుభవించిన గృహ నిర్బంధాలు ఇవాళ లేవు. మేము ధర్నా చౌక్ ఎత్తివేయలే.
అవాస్తవం ఉన్నాయి, ఇక్కడ గృహ నిర్బంధాలు జరుగుతూనే ఉన్నాయి.
లేదు లేదు ఎక్కడ
ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఇక్కడ ఎక్కడ జరుగుతూనే ఉన్నాయి.
లేదు లేదు ఎక్కడ కూడా జరగట్లేదు. ప్రజాస్వామ్యంలో మేము గృహ నిర్బంధం చేయగలిగితే కేటీఆర్, హరీష్ రావు ఇంత బాహటంగా బయటకు వచ్చి ఎట్లా మాట్లాడగలుగుతారు?
ప్రతిపక్ష నాయకులు.
ఇది Congress ప్రభుత్వం ఇస్తున్న స్వేచ్ఛ కదా. కవిత కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు ఇంత బాహటంగా ప్రజల్లోకి వెళ్ళి ఎందుకు మాట్లాడగలుగుతున్నారు? ప్రజలు రెచ్చగొట్టగలుగుతున్నారు. మేము ఇచ్చిన స్వేచ్ఛనే కదా, మా ప్రభుత్వం ఇచ్చిన స్వేచ్ఛనే కదా. ఎవరి మీద కక్షాదింపు లేవు. కానీ ఒకటి, తప్పు చేస్తే ఎవరు శిక్ష పడకుండా తప్పించుకోలేరు. అది మనం చూస్తూ ఉన్నాం. చట్టరీత్యా పనులు జరుగుతూ ఉన్నాయి.
అంటే ఆయన స్పెసిఫిక్గా చెప్పిండు, రోశయ్య కానీ కిరణ్ కుమార్ రెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ కక్షపూరిత రాజకీయాలు చేయలేదు Congress లో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి. ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదు, అందుకే అనుమానం వచ్చింది కక్షపూరిత.
Congress ముఖ్యమంత్రులు ఆనాడు పివి నరసింహరావు మొదలుకొని ఈనాడు రేవంత్ రెడ్డి వరకు ఎవ్వరు కూడా కక్షాదింపు చర్యలు చేయట్లేదు. మా పద్ధతి కాదు అది, Congress సిద్ధాంతమే కాదు. కాకపోతే ప్రజలు ఏదైతే ఆకాంక్షలతో ఆశలతో ఈ రాష్ట్రం దోపిడీకి గురైంది కాబట్టి ఆ దోపిడీకి గురి చేసినటువంటి దొంగల్ని మీరు శిక్షించాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ దశగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో లీగల్ పరిధిలో జరుగుతూ ఉంటాయి, చర్యలు జరుగుతూ ఉంటాయి.
సార్, రాహుల్ గాంధీ టూర్ ఏమన్నా కన్ఫర్మ్ అయిందా?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు, మోస్ట్లీ ఫిబ్రవరి మాసంలో ఉంటుంది.
ఈ పార్టీలో ఆగిపోయే వలసలు మళ్ళీ బీజేపీలో స్టార్ట్ అయ్యాయి.
ఏం ఉండవు, ఇదంతా టెంపరీ నడుస్తుంది. ప్రజలు మాతో ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు మేము ఇస్తున్న తీరు మీరు చూస్తూ ఉన్నారు. అభివృద్ధి మీరు చూస్తూ ఉన్నారు. ఏ రకంగా పెట్టుబడులు వస్తున్నాయి, ఏ రకంగా హైదరాబాద్ నగరం, Telangana రాష్ట్రం ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షిస్తుందో మీరు చూస్తూ ఉన్నారు. సంక్షేమం, అభివృద్ధి పోటాపోటీగా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు కావాల్సింది కూడా అదే.
ఏడాది కొత్తలో ఉన్న చేరికలు ఎందుకు ఏడాదిన్నర అయిన తర్వాత ఎందుకు చేయడం లేదు?
చేరికలు జరిగే టైంలో డెఫినెట్గా జరుగుతాయి. Thank you.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త వాళ్ళ లాస్ట్ స్థానిక సంస్థల ఎన్నికల్లో కొత్త వాళ్ళకు టికెట్ ఇస్తారా, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళకి ఇస్తారా?
నేను మొదటి కూడా చెప్తా ఉన్నాము, Congress మొదటి నుంచి పార్టీ కోసం పాటుపడిన వ్యక్తులకు ప్రయారిటీ ఉంటుంది. కానీ ప్రజలతో సత్సంబంధం నుండి గెలిపే ధ్యేయంగా ప్రజలతో సంబంధం ఉండి గెలుస్తున్న అభ్యర్థులకు సీట్లు ఇస్తాము. స్థానిక సంస్థలు ఈ ప్రభుత్వం సజావుగా ముందుకోవాలి. ప్రజా సంక్షేమ ఫలాలు ప్రజలకు అందాలంటే సమర్థవంత నాయకత్వం స్థానిక సంస్థలు ఎన్నుకోబడాలి. అలా సమర్థత ఉన్న వ్యక్తుల్ని ఎంచుకుంటాం. Thank you.
రేషన్ కార్డు లేని వాళ్ళకి 6 గ్యారెంటీలు ఇవ్వలేదు.